జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై జనసేన.
ఇది పడుతుంది, ఇది ఇచ్చేనమ్మా. ఒక్కొక్కరుగా రండి, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కరు. వాళ్ళే వస్తారు.
ఇంటికన్నా.
ఇంచలేదులే. ఇంకొకరు. మా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి ఆయన బర్త్డే ద్వారా మేము ఈరోజు చెట్లు పంచుతున్నాము. పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక మంచితనము, ఒక సేవా గుణము, ఒక నాయకత్వము. ఈరోజు ఒక నాయకుడు చేయాల్సిన లక్ష్యాలన్నీ, గుణాలన్నీ మన పవన్ కళ్యాణ్ గారిలో ఉండడం చూసి మేమందరూ ఆదర్శంగా తీసుకొని పర్యావరణాన్ని పరిరక్షించాలని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Photo మళ్ళీ తీసుకున్నామని చెప్పు. స్టార్ట్ చేస్తే జరుగుతా ఉంటుంది అందుకు.
సినీ రంగంలో అత్యంత ఉత్తమ స్థాయికి ఎదిగిన పవన్ కళ్యాణ్ గారు రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈసారి 2024లో బంపర్ మెజార్టీతో పిఠాపురంలో గెలుస్తూ ఆయనకిచ్చిన 21 సీట్లు 100% స్ట్రైక్ రేట్తో గెలిపించుకున్నారు. వాళ్ళకి ప్రజా ఆదరణ ఎంత ఉందో అందరికీ అర్థమవుతుంది. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు సూపర్ ఈ మన డిప్యూటీ సీఎం ఆయన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంలో, 56 బర్త్డే సందర్భంలో కూటమి తరఫున మేమందరూ కూడా వచ్చినాము. ఇక్కడ చాలా సంతోషకరమైన వాతావరణంలో పవన్ కళ్యాణ్ బర్త్డే జరుపుకోవడం జరుగుతున్నది. జై పవన్ కళ్యాణ్, happy birthday Pawan Kalyan.
జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్. మొదటిసారి పిఠాపురం ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం దగ్గర జన సైనికులు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, అలాగే పట్టణ పుర ప్రజలు, కూటమి నాయకులు అందరూ కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈరోజు పొద్దున స్థానిక ఆంజనేయ స్వామి గుడి వద్ద పవన్ కళ్యాణ్ గారి పేరుతో అభిషేకము, ఆ తర్వాత బైక్ ర్యాలీ నిర్వహించి ఇప్పుడు ఇక్కడ కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా వనం మనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు పలమనేరులో సుమారు 116 చెట్లను ప్రతి ఒక్కరికి ఈరోజు పంచి ఆ చెట్లను నాటడం కార్యక్రమం కూడా మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ పనులని, ఈ కార్యక్రమాలని మేము చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఆయన పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తూ మరొకసారి పలమనేరు జన సైనికుల తరపున ఆయనకి happy birthday, happy birthday.
ఈరోజు మా ఆరాధ్య దైవం, మా జన సైనికుల గుండె చప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి 56వ దినోత్సవ శుభాకాంక్షలు అన్నయ్య. మా పలమనేరు నియోజకవర్గ తరపు నుండి, జన సైనికులందరి తరపు నుండి, కూటమి సభ్యులందరి తరపు నుండి 56వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు ఇదే విధంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా పలమనేరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరపు మేము అందరూ కోరుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్కి ఇంకా మున్ముందు ప్రజలకి మంచి చేస్తూ మీరు ఇంకా మంచిగా ఉండాలని, మీ జీవితకాలం మీరు నిండు నూరేళ్ళు ఉండాలని ఆ కలియుగ వెంకటేశ్వరుని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాము. జై జనసేన!
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కూటమైన ప్రభుత్వం అందరూ వచ్చారు. అదేవిధంగా పోయిన సంవత్సరము ఇదే రోజు పర్యావరణ పరిరక్షణ అని చెప్పి గత ప్రభుత్వం బ్యానర్లు బ్యాన్ చేసింది. ఈరోజు మా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మేము పర్యావరణాన్ని రక్షిస్తూ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలన్నీ చూతా తప్పకుండా మేము పాటిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలని, భారతదేశ రాజకీయ శాసించాలని తెలియజేసుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధినేత మరియు పవర్ స్టార్ అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా పలమనేరు అన్నా క్యాంటీన్ నందు పేదలందరికీ ఉచితంగా భోజన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి కానీ ఈరోజు వెంకటరమణ గారు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి మా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున మరియు పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో పుట్టినరోజులు చేపట్టాలని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్ రాబో కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు చాలా శుభదినం అనేసి భావిస్తున్నాము. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా బలిజ అభ్యుదయ సేవా సంఘ సభ్యులైనటువంటి డాక్టర్ హేమగిరి గారి కుమారుడు వెంకటరమణ గారు ఈరోజు ఆయన పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అన్నా క్యాంటీన్ ద్వారా అందరికీ ఫ్రీగా భోజన సదుపాయం కల్పించడం జరిగింది. జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు deputy CM power star Pawan Kalyan birthday ఈ రోజు భీమాల్లో 4 షోలు జరిపిస్తున్న మన ఫ్యాన్స్ జనసేన పార్టీ
ఉండు అయిపోయినా.
గౌరవనీయులు
గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి 56వ పుట్టినరోజు సందర్భంగా థియేటర్లో ఈరోజు భారీ జనం మధ్య మా వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇట్లా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు త్వరలో సీఎం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆయన సీఎంగా రానున్న 3-4 ఏళ్ళలో సీఎంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అధ్యక్షుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జనసేన.
ఈ ర్యాలీలో చెప్పేది లేదు, వాళ్ళ పని వాళ్ళు పోతా ఉంటారు.
ఇప్పుడు తీస్తున్నా నేను.
జై జనసేన, జై జనసేన. డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday. జై జనసేన.
గంట గడ్డ.
కవర్ చేయండి ఆడ.
హలో, టౌన్లో ఉన్నా.